హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటక్క వంట లేదా అని అంటున్నారా అనుకుంటున్నారా? వంట అయితే ఏమీ లేదండి. ఇది నిన్న ఈవినింగ్ vlog మాట. ఇది వచ్చేసి అమ్మ అయితే చీరలు కొన్నది, తమ్నేలు చూసారు కదా, అమ్మ అయితే చీరలు కొన్నదన్నమాట. ఆ చీరలు అవి మీకు చూపిద్దామని చెప్పి అయితే తీసుకొచ్చాను. చెల్లికి నాకు చీరలు అయితే తీసుకుంది అమ్మ. అంటే షాప్కి నేనే వెళ్ళాను, సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఎప్పుడు చూసినా నైటీలు ఇలా చుడిదార్లు వేసుకుంటారా, ఇంకా చీరలు కట్టరా అని అయితే అమ్మ క్లాస్ పీకింది. అప్పుడు నేను సరదాగా అన్నాను, అయితే నువ్వు కొనొచ్చు కదమ్మా చీరలు అనేసి అన్నాను. అయితే పద కొంటానని చెప్పి అయితే అమ్మ షాప్కి అయితే తీసుకెళ్ళింది. సరదాగా అడిగాను, అదేదో ఏ బంగారం అడగవలసింది, తప్పని చేశాను. చీరలు లేవు, చీరలు కొంటావా అని అడిగాను. అదే బంగారం అడుగుంటే చక్కగా బంగారం కొందునేమో అనిపించింది నాకైతే. ఇప్పుడు ఈ చీరలన్నీ ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. చెల్లికి నాకు అయితే చీరలు తీయించింది. అవైతే ఇద్దరం ఎప్పుడు ఒకలాంటివే తీయించుకుంటాం, కలర్స్ వేరమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడ చూసారా మిషన్ మీద అవన్నీ బట్టలు అన్నీ అవన్నీ ఇస్త్రీ చేసుకుంటుంది అమ్మ, మిషన్ కుట్టుకుంటుంది కదా, అవన్నీ అక్కడ అలా గజిబిజిగా ఉన్నాయన్నమాట. ఇంకెక్కడ వచ్చేసి ఇంకొక్కొక్కటి అయితే బయటకు తీస్తున్నాను, ఏమేం చీరలు తీసుకున్నానా ఏంటన్నది. ఇంక ఇవేంటంటే సరదాగా ఇంకా కట్టుకోవడానికి అయితే ఇంక నేను అన్నీ సిల్క్ అయితే తీసుకున్నాను అనమాట. బాగున్నాయి చూడ్డానికైతే చాలా బాగున్నాయి. నాకైతే ఇంక చూడగానే నచ్చేసింది, ఇంకా తీసుకోవాలనిపించింది అన్నమాట. ఇంక ఇవన్నీ మొత్తం అన్నీ బయట తీసేసి ఇంకా తర్వాత అయితే చెప్తాను ఎవరికి ఏం చీరలు అనేసి. ఇంకా చెల్లి నేను అయితే ఎప్పుడు ఒకలాంటివే తీసుకుంటాం, కలర్స్ వేరే అన్నమాట. ఇప్పుడు కూడా ఇంకా నేను అలాగే తీసుకున్నాను. ఇంకా చెల్లి ఏంటంటే కాకినాడలో ఉంటుంది కదా, చెల్లి ఇంకా మరి చెల్లి చూసుకోవడానికి అయితే అవ్వలేదు, ఇంకా నేనే తీస్తాను చెల్లికి నాకు కూడా. ఇంకెక్కడైతే ఇంకొక్కొక్కటి బయట పెడుతున్నాను తీసి. చీరలు అయితే చాలా బాగున్నాయి. ఎందుకంటే నేను ఎక్కువ సిల్క్ కట్టడానికి ఇష్టపడట్లేదు ఈ మధ్యలో. ఇంకా ఏంటంటే ఇంకా ఫ్యాన్సీ అలాంటివి అయితేనే నేను వేసుకుంటున్నాను, తీసుకుంటున్నాను అనమాట. కాకపోతే ఈసారి ఇలా సిల్క్ ట్రై చేద్దామని చెప్పి అయితే తీసుకున్నాను. ఇంకెలా ఉంటాయి ఏంటో నాకు తెలియదు. అమ్మ అయితే చీరలు తీసుకున్నావు కదా అవన్నీ ఒకసారి కట్టి చూడు అనేసి అన్నది. ఇది ఏమన్నా చుడీదార్ ఏంటమ్మా, సైజు సరిపోయిందా లేదా చూసుకోవడానికి, శారీయే కదా బాగానే ఉంటుంది అనేసి అన్నాను. కాదు కాదు ఒకసారి కట్టి చూడు. ఇంకెప్పుడు కొత్త బట్టలు తీయించుకున్నా నేను అవన్నీ ఒక పక్కన పెట్టేస్తాను అనమాట, వెంటనే కుట్టించుకోను. నాకు ఎందుకో అసలు ఇంట్రెస్ట్ రాదన్నమాట వెంటనే కుట్టించుకోవాలని. ఏదన్నా ఫంక్షను అలా ఏదన్నా ఎక్కడికన్నా చిన్న చిన్న ఫంక్షన్లు ఉన్నా ఏదన్నా గుడికి వెళ్ళాలన్నా ఇంకా అప్పటికప్పుడు కుట్టేస్తూ ఉంటాను అనమాట నేను చీరలు వచ్చేసి. ఇంకా అమ్మకి నా సంగతి తెలుసు కదా, ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకొకసారి కట్టి అయితే చూపించు అనేసి అన్నదన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంక ఈ శారీ అయితే ఇంక నేను తీసుకున్నాను. చెల్లికి వచ్చేసి ఇంకా అది నేవీ బ్లూ చెల్లికి తీసాను. ఈ రెడ్ వచ్చేసి నేను తీసుకున్నాను అనమాట. ఇది రెడ్డో పింకో నాకైతే కరెక్ట్గా తెలియట్లేదు. ఇవేంటంటే ఒక రెండు మూడు కలర్స్ అది వచ్చింది.
ఇదో టైప్ అయితే తీసుకున్నాను. బ్లౌజ్ అయితే చాలా బాగా రిచ్గా చాలా బాగా ఇచ్చాడు. బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంక ఇది వచ్చేసి ఇంకా ప్లెయిన్ శారీస్ అయితే తీసాను ఒకటి. ఇంకా బ్లూ వచ్చేసి చెల్లికి, గ్రీన్ వచ్చేసి నాకు తీసుకున్నాను అనమాట నేను. ఇది కూడా చాలా బాగుంది చూడ్డానికి. ఇంక ఇద్దరికి ఒకలాంటివే కలర్స్ వేరన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది కూడా రెడ్ కలరు పింక్ నాకు క్లియర్గా తెలియట్లేదు, పింక్. ఇటు ఇటు వచ్చేసి ఇంకా చెల్లికైతే వైలెట్ కలర్ తీసాను. తన ఫేవరెట్ కలర్ వైలెట్ కనుక ఇంకా వైలెట్ కలర్ తనకి, రెడ్ రెడ్ అదే పింక్ కలర్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇంకా అలా తీసుకున్నాను కదా, అన్నీ నాకు పింక్ రెడ్ అలా కలర్ అన్నీ నాకు వచ్చేసినాయి అన్నమాట. నేను అనుకోకుండా తీసుకున్నాను, కాకపోతే నాకు అన్నీ ఆ కలరే వచ్చేసినట్టుగా అనిపించింది. చెల్లికైతే బాగానే వచ్చింది. అంటే చెల్లి తీసుకోలేదు, నేనే.
ఇప్పుడు ఈ ఒక్కొక్క శారీ నేను కట్టిస్తాను, ఎలా ఉందో ఏంటో మీరు కూడా చెప్పేయండి.
ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క చీర నేను కట్టుకుని అయితే చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇది నేను పింక్ కలర్ డార్క్ పింక్ తీసుకున్నాను కదా, ఇది బాందిని టైప్లో భలే బాగుంది శారీ వచ్చేసి. నా దగ్గర ఉన్న బ్లౌజ్ అయితే వేసేసుకుని ఒకసారి కట్టుకుని అయితే చూస్తున్నాను అనమాట. చూసారా ఎలా ఉంది, బాగుందా శారీ అయితే? చాలా బాగుందండి, నాకు కూడా బాగా నచ్చేసింది. కాకపోతే ఏంటంటే నేను ఇంక ఈ మధ్య కొంచెం సిల్క్ అయితే కట్టట్లేదు అనమాట. నాకు కొంచెం నేను కట్టగలనా లేదా అని అనిపించేసింది. ఇంకా అమ్మ అయితే చాలా బాగుంది చాలా బాగుంది చూడు, అసలు చీరలు అయితే కట్టవు నువ్వు, ఎంత బాగుందో అనేసి అంటుంది. ఇంకా అమ్మకి ఒక్కొక్క శారీ కట్టి అయితే చూపిస్తున్నాను నేను. ఇంకా అమ్మ అయితే కట్టుకుని చూపించి ఒకసారి అనేసి అంది. ఎందుకంటే నా సంగతి తెలుసు కదా, ఇవి తీసి నేను మూలన పెట్టేస్తాను, ఎప్పటికో కానీ కుట్టించను కదా, అందుకే ఇంకా ఒకసారి కట్టి చూపించు అనేసి అయితే అన్నది అమ్మ. ఇంకా అమ్మ అయితే వెనక నుంచి చూస్తూ ఆనందపడిపోతుంది. బాగుంది శారీ అయితే చాలా బాగుంది. నా దగ్గర ఉన్న బ్లౌజ్ అయితే వేసుకుని అయితే నేను కట్టుకున్నాను. కాకపోతే ఏంటంటే నేను ఇలా సిల్క్ తీసుకున్నాను, కట్టగలనా? సిల్క్ అంటే సిల్క్ కాదు, ఇది జార్జెట్ అనుకుంటాను. క్లాత్ వచ్చేసి బాగుంది. కాకపోతే ఏంటంటే నేను కట్టట్లేదు అన్నమాట, నాకు అంతగా కట్టాలనిపించట్లేదు. అందుకోసం దీనికి ఒక బెల్ట్ కూడా ఇచ్చారు. ఇంకా బెల్ట్ కూడా అయితే పెట్టి చూపిస్తున్నాను, బాగుంది. అంటే నేను ఏం పెద్ద సరిగా కట్టలేదు, ఏదో మామూలుగా మీకు చూపించాలి అన్నట్టుగా నేను అలాగా జస్ట్ అలాగా కట్టేసి అయితే నేను చూపిస్తున్నాను. ఎటువంటి పిన్ అలాంటివి ఏం పెట్టలేదు అన్నమాట. అంటే అంత ఏంటి ఇలా కట్టుకుంటారా చీర అని అనుకోవద్దు, ఎందుకంటే నేను మామూలుగా సింపుల్గా కట్టి అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇంకో శారీ అయితే కట్టేసుకుని అయితే వస్తాను. ఇది కూడా అన్నీ దగ్గర దగ్గర అయిపోయినాయి కలర్స్, చూసారు కదా. ఇప్పుడు నేను కట్టింది ఇది అన్నీ ఒకే కలర్గా అనిపించేసింది నాకు.
అదే అమ్మతో చెప్తున్నాను అనమాట, అన్నీ ఒకే కలర్ అయిపోయిందమ్మా నాకు వచ్చేసి అనేసి అన్నాను. ఈ కలర్ అయితే చూడండి ఎలా ఉందో ఒకసారి చూడండి. అదే చెప్తున్నాను కదా, చీరలు అయితే చాలా బాగున్నాయి. కాకపోతే ఏంటంటే నాకైతే నాకు కొంచెం సెట్ అవ్వలేదేమో అని అనిపించింది. ఇంక నేనైతే అమ్మతో చెప్తున్నాను, ఇలా సిల్క్ అయితే నేను కట్టలేనమ్మా, నాకు వద్దు మార్చేస్తాను అని అంటున్నాను అమ్మతోటి. అమ్మ అయితే అయితే నీ ఇష్టం మరి వచ్చి మార్చేసుకో, ఎందుకంటే తెలిసిన షాప్ ఏమాట, మేము ముందే చెప్పే తీసుకొచ్చాము, ఒకవేళ నచ్చకపోతే మళ్ళీ <clears throat> మార్చుకుంటామని చెప్పేసి. ఇంకైతే ఒక్కొక్కటి ఇంక పాపం తను ఎంతో ప్రేమగా కొన్నది కదా, ఒకసారి కట్టుకుని అయితే చూస్తున్నాను. ఎందుకంటే నేనే సెలెక్ట్ చేసుకున్నాను అక్కడ, అమ్మ ఏమీ తీయలేదు. ఇంకా అందుకని ఇంకా అన్నీ కట్టుకుని ఒకసారి చూసేసి ఇంకా మార్చేద్దాము సెట్ అవ్వకపోతే అన్నట్టుగా ఇంకా కట్టుకున్నాను అనమాట. ఇది కూడా చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే కొంచెం చీర చిన్నగా అనిపించింది నాకైతే, కుర్చీలు కొంచెం తక్కువ వచ్చింది అనిపించింది. ఎందుకంటే ఇంకొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే మరి చీర సరిపోకపోతే చిరాగ్గా ఉంటుంది కదా. నాకైతే కుర్చీలు ఎక్కువ ఉండాలి, నాకు కొంచెం శారీ పెద్దగా ఉంటే నాకు ఇష్టం అన్నమాట. అందుకని ఇంకా డిసైడ్ అయిపోయాను, ఇంక వద్దమ్మా మార్చేద్దామని చెప్పి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఈ ప్లెయిన్ ఇది ఒక్కటే చేంజ్ అయింది, మిగతా మూడు చీరలు దగ్గర దగ్గర అయిపోయినాయి కలర్స్ వచ్చి. ఇంకా అక్కడైతే నాన్నగారు కూర్చుని, నాన్నగారు కూడా చాలా బాగున్నాయి రా చీరలు, నీకు బాగున్నాయి అనేసి అంటున్నారు. ఇంకా అమ్మతో అయితే నేను చెప్పేశాను, ఇంకా సిల్క్ అయితే వద్దమ్మా నేను మార్చేసుకుంటాను అనేసి అన్నాను. అప్పటికే టైం అయితే నిన్న అయితే సెవెన్ అయిపోయింది. ఇంకా అమ్మ అన్నది అయితే తొందరగా ఇంకా మార్చేసుకుని వచ్చేద్దాం పదా అనేసి అంటే, ఇంకా ఇవన్నీ ఒకసారి కట్టేసుకున్నాను కదా ఎలా ఉన్నాయి ఏంటి అన్నది. ఈ గ్రీన్ కూడా బాగానే ఉంది, కాకపోతే అంత ప్లెయిన్ వచ్చింది అంతే. బ్లౌజ్ వచ్చేసి డిజైన్ ఇచ్చాడు, పెద్ద ఏం కాదు, సింపుల్ శారీ మాట ఇది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకొక శారీ కూడా కట్టేసుకుని అది కూడా చూపిస్తాను. చూసారు అసలు ఏమీ డిజైన్ లేదు, అంత ప్లెయిన్ మాట, ఇంకా అసలు ఏమీ లేదు. కానీ అక్కడ ఏదో నేను ఇంకా డిజైన్ ఉందేమో అని చెప్పేసి అనుకున్నాను, ఇది ఓపెన్ చేసి చూస్తే అంత ప్లెయిన్ వచ్చింది. బాగుంది, సింపుల్గా ఉంది. ప్లెయిన్ శారీస్ అంటే నాకు ఎప్పుడు ఇష్టమేమాట, చాలా బాగుంటాయి ఎప్పుడు కూడా. అది మనం ఎప్పుడు కట్టుకున్నా అది మంచిగానే బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ఒక్కొక్క శారీ అయితే ఇంక నేను కట్టుకుని అయితే ఇంకా చూస్ చూసుకుంటున్నాను బాగున్నాయా లేదని అమ్మకైతే చూపిస్తున్నాను. మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ పెట్టండి. కాకపోతే ఇవి నేను మార్చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఎందుకో సెట్ అవ్వలేదు అనిపించింది. నేను ఎక్కువ ఫ్యాన్సీ టైపే వాడతాను అనమాట, నాకు కొంచెం అవే నచ్చుతాయి, అందుకని చెప్పేసి ఇంకా ఇవి మార్చడానికైతే బయలుదేరిపోతున్నాయి. ఇంకొక శారీ ఉంది, ఇంక ఇది కూడా కట్టుకుని అయితే చూసేస్తాను. చూసారు దగ్గర దగ్గరగా మూడు చీరలు నాకు ఒకే కలర్ వచ్చేసింది. ఈ గ్రీన్ ఒక్కటే ఇంకా వేరే కలర్ వచ్చిందన్నమాట, చూసుకోకుండా అలాగా అయిపోయింది. చూసారు ఇది కూడా కలర్ వచ్చేసి సేమ్ కలర్ అయిపోయింది కదా. దీనికి కూడా బెల్ట్ వచ్చింది. కాకపోతే ఇందులో ఇంకా బ్లౌజ్ కట్ చేయలేదన్నమాట. మిగతా వాటిలో బ్లౌజ్ వేరేగా వచ్చింది. ఇది ఇంకా బ్లౌజ్ కట్ చేయలేదు కనుక శారీ అయితే భలే పెద్దగా బాగుంది. ఇంకా బ్లౌజ్ తీసేస్తే ఇది కూడా చిన్నది అయిపోద్ది అన్నమాట. ఎందుకో నాకు చీరలు కొంచెం చిన్నగా అనిపించింది అబ్బా నాకు. ఇంకా అందుకే ఇంకా మార్చేస్తున్నాను. కలర్ కూడా సేమ్ కలర్ అయిపోయింది. ఇంకా చెల్లితో కూడా చెప్పాను, నాకు కొంచెం చీరలు కొంచెం సరిపోలేనట్టు అనిపించింది అనేసి అంటే, నీ చీరలు కూడా మార్చేయినా ఏంటి అని అడిగాను చెల్లిని. నాకైతే వద్దులే, నేను సన్నగానే ఉంటాను కదా, నాకు సరిపోతాయి అన్నది. నాకైతే చీరలు అయితే కొంచెం చిన్నగా అనిపించింది అన్నమాట. ఇంకా ఖచ్చితంగా మార్చవలసిందే అని ఇంకా గట్టిగా అయితే డిసైడ్ అయిపోయాను. ఇంకా ఇంకా దీనికి కూడా బెల్ట్ పెట్టి చూపిస్తాను చూడండి. దీనికి బెల్ట్లు మాత్రం భలే ఇచ్చాడు అబ్బా, చాలా బాగున్నాయి. ఇంకా అలా మనం తాడు కట్టేసుకుంటే ఏంటంటే మనకి ఇంకా చెక్కు చెదరదన్నమాట శారీ వచ్చేసి. ఇంకా అమ్మతో చెప్పాను, ఇంకా పదమ్మ బయలుదేరి మార్చేద్దాం. ఇంక చెల్లి అయితే చెల్లికి ఫోన్ చేసి కనుక్కున్నాను, తనకైతే మార్చేద్దని చెప్పింది. ఇంకా నా నా చీరలు అయితే మార్చేద్దాం పద అని చెప్పేసి అయితే మేమైతే బయలుదేరి ఇంకా చీరలన్నీ పట్టుకుని వెళ్ళి మళ్ళీ అవన్నీ మార్పించుకుని వేరే చీరలు తీసుకుని వచ్చినప్పటికైతే టైం ఇంక ఏడున్నర ఎనిమిది అయిపోయిందండి. ఇక్కడే ఏడు అయిపోయింది టైం వచ్చి. ఇంకా అయినా కూడా పర్వాలేదని చెప్పేసి ఇంకా బయలుదేరి ఇలా అమ్మకి చూపిస్తున్నాను. అమ్మ హ్యాపీ అయినా నువ్వు చీరలు కట్టుకున్నాను అంటే అమ్మ బాగున్నాయి చీరలు అన్నది. కాకపోతే నాకు సెట్ అవ్వలేదు అనిపించింది. ఎందుకంటే మనకి కట్టుకునే వాళ్ళకి సెట్ అవ్వాలి కదా. నాకు ఎందుకో చీరలు ఏమి నాకు అంతగా అనిపించలేదు. సిల్క్ అంటే సిల్క్ కదా, కొంచెం నాకు ఎందుకో సెట్ అవ్వలేదు అనిపించింది. ఇంకైతే మేము బయలుదేరి అయితే ఇంకా మార్చేసుకున్నాం చీరలు. ఇంక ఇవన్నీ అయితే ఇంకా మరి నీట్గా అయితే మడత పెట్టేశాను. మడత పెట్టేసి ఇంకా ఇవన్నీ పట్టుకుని అయితే వెళ్ళామండి. మీరు చూసారు కదా, మీకు ఏ చీర నచ్చింది ఏంటి అన్నది కామెంట్ పెట్టండి, బాగున్నాయా లేదా. నేనైతే మార్చేసాను, ఇంక పట్టుకెళ్ళి ఇంకా మార్చేసి వేరే శారీస్ అయితే తీసుకున్నాను. అమ్మయ్య అనిపించింది నాకైతే. నేను ఇప్పుడు మార్చేసిన తర్వాత చీరలు అయితే చాలా బాగున్నాయి. అది కూడా వీలుంటే అది కూడా వీడియో పెడతాను, అది కూడా చూసేయండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు. ఇంకా పుట్టింటి నుంచి ఇంకేదన్నా చిన్న చీర కొన్నా కూడా ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతాం. మా దగ్గర ఎన్నున్నా కానీ ఇంకా పుట్టింటి వాళ్ళు పెట్టిన చీర అంటే ఎందుకో అంత పిచ్చి, నాకు ఏం అర్థం అవ్వదు. ఇంకో మురిసిపోతున్నాను ఆ చీరలు చూసేసి నేను. మీరు కూడా అంతే కదా, అందరూ అంతే అండి. పుట్టింటి నుంచి ఏమొచ్చినా మనకు అది బంగారం లెక్క ఉంటుందన్నమాట. అలాగే నాకు అనిపించింది. కాకపోతే ఇది మార్చేసుకుని అయితే వేరే చీరలు తీసుకున్నాను. బై అండి అందరికీ.